హాయ్ హలో అండి, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. నేను ఇవాళ ఏం చేయబోతున్నానంటే పుదీనా టమాటా పచ్చడి. చూడండి, పచ్చిమిర్చి పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. బబుల్స్ వస్తాయి చూడు మిర్చి మీద, అలా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక నేను 25 పచ్చిమిర్చి వేశాను, 6 టమాటాలు, ఒక్క కాయని 4 ముక్కలు చేసుకొని వేసుకుంటున్నాను. ఈ టమాటా బాగా వేగినాక అప్పుడు పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. ఇది అన్నిట్లోకి బాగుంటుంది, చపాతీలోకి, రైస్లోకి, అట్టులోకి, గుంట పొంగనాలు. చూడండి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మన ఇష్టం ఎంత వేసుకోవాలన్నది. దోసిడు వచ్చింది మొత్తం కలిపి, అన్ని ఆకులు కలిపి. హెల్త్కి <clears throat> చాలా మంచిదండి ఇలా ఆకుకూరలు వేసుకోవడం వలన. కంటి చూపుకి, బ్లడ్ పట్టడానికి, మోకాళ్ళ నొప్పులు రాకుండా, మన బాడీలో ఎప్పుడైతే సమృద్ధిగా బ్లడ్ ఉంటుందో, బలం ఉంటుందో అప్పుడు ఏ జబ్బులు రావు. ఫ్యూచర్లో మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే ఇలా హెల్తీ ఫుడ్ వాడుకోవడం మంచిది. టమాటా బాగా వేగాక ఈ ఆకు వేసేయాలి, ఎందుకంటే ఆకు తొందరగా మగ్గుతుంది కదా, ఎక్కువసేపు కూడా ఉడకబెట్టకూడదు ఆకుకూరల్ని, విటమిన్స్ ఆవిరైపోతాయి. అందుకు టమాటా వేగినాక వేసుకుంటే సరిపోతుంది.
వాష్ చేసి పెట్టాను. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. చూడండి వెల్లుల్లి. నాకు కొంతమంది ఇలాగనే వేస్తారు, ఇలా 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 వేస్తారు. నాకు వేయబుద్ధి కాదు, ఆ పొట్టంతా కడుపులో పోతుంది చెత్త చెదారం. కొంచెం జీలకర్ర, జీలకర్ర అయిపోయింది. కొన్ని ధనియాలు, ఫ్లేవర్ బాగుంటుంది, వేడి కూడా చేయకుండా ఉంటుంది. స్పూన్ జీలకర్ర, వేడి చేయకుండా ఉంటుంది, తొందరగా అరుగుతుంది. ఈ వెల్లుల్లి ఒలుచుకొని దానిలో వేసుకుంటాను. చూడండి టమాటా వేగిపోయింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఆకు వేస్తున్నాను. పుదీనా, కరివేపాకు, కొత్తిమీర. అది ఉడకగానే కొంచెం అవుతుంది. కాడలతో సహా కట్ చేశాను.
చూడండి, తాలింపులోకి ఒక 4 ఉంచుకొని ఈ మిగతాయి పచ్చడిలో వేస్తున్నాను. నా గాజు ఐటమ్స్ చూస్తారా?
హోమ్ టూర్ కూడా పెడదాం అనుకుంటున్నాను ఒకరోజు. చూడండి. ఇవన్నీ గాజు ఐటమ్స్. ఇప్పుడు వంటకి తీయాలని చూయించాను. హోమ్ టూర్ పెడదాం అనుకుంటున్నాను ఒకరోజు. పుదీనా ఫ్లేవర్ బాగా వస్తుంది. గ్యాస్ ట్రబుల్కి కూడా చాలా మంచిది. పుదీనా వాడుకోవడం వల్ల గ్యాస్ ట్రబుల్కి కూడా చాలా మంచిది, అరుగుదలకి చాలా మంచిది. ఇంకా ఘాటు వస్తుంది, ఘాటుగా పచ్చిమిర్చి. నేను ఇంట్లోనే తొక్కు పెట్టాను, తొక్కు, చింతొక్కు యూట్యూబ్లో చూసి పెట్టాను.
ఎవరిని అడుగుతామండి పొద్దాకులు, అందుకని యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. చింతొక్కు కొంచెం వేస్తున్నాను, సూపర్ టేస్టీగా ఉంటుంది. యూట్యూబ్లో అదే చింతకాయలో ఉన్న చింత పిక్కలు తీసేసి విడిగా తీసి చేస్తున్నారు, కానీ నేను ఇత్తనాలు కూడా వేసాను. ఇలా వట్టి తినడం కూడా నాకు చాలా ఇష్టం. చూడండి ఎంత మెత్తగా మగ్గిపోయిందో చింత ఇత్తనం. చింత ఇత్తనాలు పడేయకుండా తొక్కులో వేసుకొని మేము తొక్కు చేసుకోండి, ఎందుకంటే మోకాళ్ళ నొప్పులు రావు, ఎముకలకి చాలా మంచిది. ఈ చిట్కా తెలుసుకోండి, మోకాళ్ళ నొప్పులు రావు. మెయిన్ 30 ఇయర్స్ నుండే మోకాళ్ళ నొప్పులు అంటున్నారు ఇప్పుడు ఈ జనరేషన్లో తిండిని బట్టి. ఇలా అందుబాటులో ఉన్నాయి వాడుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. సెల్ఫ్లు అందట్లేవు, అన్నీ తీయాల్సి వస్తుంది. ఇది ఒక వేస్ట్ టైం, టైం వేస్ట్. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటున్నాను. చూడండి, చింతొక్కు, ఆకుకూర, పచ్చిమిర్చి, టమాటా అన్నీ వేసాను. సూపర్గా ఉంటుంది. ఇది చల్లారినాక మిక్సీ పట్టి తాలింపు వేసేటప్పుడు వీడియో పెడతా. చూడండి, మిక్సీ పట్టుకొని వచ్చాను. చింతొక్కు, టమాటా, పుదీనా చట్నీ హెల్త్కి సూపర్, చాలా మంచిది. ఇప్పుడు తాలింపు వేస్తున్నాను నేను. తాలింపు వేస్తున్నా. పచ్చడిలో ఆల్రెడీ 4 స్పూన్ల ఆయిల్ వేసి వేయించుకున్నాం కదా, లైట్గా తాలింపుకి కొంచెం వేసుకుంటే చాలు.
ఫస్ట్ వెల్లుల్లి, వెల్లుల్లి వేస్తున్నాను. తాలింపు గింజలు వేస్తున్నాను. కొంచెం సరిపడా పసుపు వేస్తున్నాను. ఎండుమిర్చి రెండు చిన్న చిన్న ముక్కలు చేసి వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేస్తే టేస్ట్ బాగుంటుంది, ఒళ్ళు తేడా చేయకుండా ఉంటుంది. కరివేపాకు మర్చిపోయి మొత్తం పచ్చడిలో వేసాను. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని వేగిన పోపుని ఇలా పచ్చళ్ళు ఇలా చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఎందుకు వీడియో పెడుతున్నానంటే తెలియని వాళ్ళు చేసుకుంటారు, హెల్త్కి మంచిదని చెప్తున్నాను. ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా? వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. చింతొక్కు ఆకుకూరలు హెల్త్కి చాలా మంచిది, ఓకేనా అండి? ఇది టిఫిన్లోకి, రైస్లోకి, చపాతీలోకి, అన్నిట్లోకి సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో పచ్చడి చేసినా కానీ లాగిచ్చేస్తారు. చూడండి, చింతొక్కు పచ్చడిలోకి కాంబినేషన్ గుంత పొంగనాలు, జొన్నలు, రాజ్మా, మినపప్పు బాగా వేసి చేశాను. హెల్త్కి చాలా మంచిది. ఈ రోజుల్లో అంత మందులు తిండి కదా, ఇలా కొంచెం హై ప్రోటీన్ ఉన్నాయి చేసుకుంటే పిల్లలు కూడా ముందు ముందు రోజుల్లో అన్హెల్దీ బారిన పడకుండా ఉంటారు. ఇలా చేసుకోండి, ఓకేనా అండి?